హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. నడుములూజు 30 నర, చెస్ట్ లూజు 36 సైజు బ్లౌజ్ స్టిచ్చింగ్. ముందుగా బ్లౌజ్ని ఈ విధంగా రైట్ సైడ్ వేసుకొని మనము నడుం బెల్ట్లు స్టిచ్చింగ్ చేసి పెట్టుకోవాలి. అది ఇప్పుడు దీనికి జాయింట్ అయితే వేసుకోవాలి. ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత దీన్ని పక్కకి మలుచుకొని అంటకుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని లోపలికి రఫ్ లాగినట్టుగా మడుచుకొని ఈ విధంగా డాట్లు అయితే షోల్డర్కి కరెక్ట్గా ఉండేలా చూసుకొని డాట్ అయితే కుట్టుకోవాలి. ఇక్కడ డాట్ కుట్టే ముందు హాఫ్ ఇంచు ఉండేలా డాటు వెడల్పు చూసుకొని, పొడవు వచ్చేసి 4, 4.5 ఉండేలా చూసుకొని ఇట్లా బ్యాక్ పార్ట్ డాట్లు అయితే కుట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని మనం ముందుగా ఫ్రంట్ పార్ట్కి డాట్లు మార్కింగ్ అయితే వేసాం కదా, ఆ మార్కింగ్ని బట్టి కరెక్ట్గా ఏ విధంగా మార్కింగ్ వేసామో అలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన డాట్లు ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఫ్రంట్ పార్ట్ కుట్టాం కదా డాట్లు, ఇప్పుడు రెండోది కూడా ఆ డాట్లు కుట్టుకోవాలి. ఇప్పుడు రెండో ఫ్రంట్ పార్ట్ డాట్లు కూడా 3 స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్లు తీసుకొని షేప్ బెల్ట్లు కుట్టుకోవాలి. షేప్ బెల్ట్లు ఈ విధంగా పెట్టుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసుకొని దాన్ని లోపలికి మడుచుకొని అంట కుట్టు అయితే కుట్టుకోవాలి.
ఇలా అంటకుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక షేప్ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేసాం కదా, ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ కూడా ఇదే ప్రకారం స్టిచ్చింగ్ చేసి పెట్టుకోవాలి. ఈ కుట్టిన షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి జాయింట్లు అయితే వేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ రెండు కరెక్ట్గా పెట్టుకొని ఎక్కడ గట్టిగా లాక్కుండా ఫ్రీగా వదులుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ జాయిన్ చేసిన తర్వాత రెండోది కూడా అదే ప్రకారం కుట్టుకొని పైన అంటకుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు రెండు అంటకుట్లు వేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి కుట్టుకోవాలి. ఫస్ట్ ఉక్సులు పట్టీకి main front part right side పెట్టుకొని పైన ఈ విధంగా బెల్ట్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ మీద 1 ఇంచ్ ఉండేలా చూసుకొని ఉక్సులు పట్టి ఈ విధంగా జాయిన్ చేసుకొని పైన అంటకుట్టు ఒకటి వేసుకొని లోపలికి మడతేసి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు అంటకుట్టు వేసాం కదా, ఇప్పుడు లోపలికి మడిచి మరో కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి కుట్టడం అయిపోయింది కదా. Next front part wrong side వేసుకొని ఫోల్డింగ్ మీద 2 ఇంచులు ఉండేలాగా కాజాల పట్టి కటింగ్ అయితే చేసుకొని ఆ పట్టీని ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసి కాజాల పట్టి అయితే కుట్టుకోవాలి. ఇలా ఒక కుట్టు కుట్టిన తర్వాత దాని పక్కనే మరో కుట్టు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి కుట్టిన తర్వాత ఫ్రంట్ పార్ట్లు రెండు కరెక్ట్గా పట్టుకొని ఆ రెండు పట్టీలు కరెక్ట్గా వచ్చినాయో లేవో చూసుకొని కరెక్ట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ రైట్ సైడ్కి వేసుకొని ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ వేసుకొని ఈ విధంగా షోల్డర్స్ అయితే జాయింట్ అయితే చేసుకోవాలి. షోల్డర్స్ జాయింట్ చేసినప్పుడు రెండు స్టిచ్చింగ్లు అయితే వేసుకోవాలి గట్టిగా ఉండటం కోసం. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్లు చేసుకున్న తర్వాత మెడపట్టి వేసుకోవాలి కదా. మెడపట్టి వేసుకోవడానికి క్రాస్ పీసులు క్రాస్గా కట్ చేసుకొని జాయింట్లు అయితే వేసుకొని బ్లౌజ్కి మెడపట్టి అయితే మెడపట్టి అయితే కుట్టుకోవాలి. మెడపట్టి కుట్టుకునేటప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే ఖర్చు ఉండేలా చూసుకుంటూ కుట్టుకోవాలి. బ్లౌజ్కి మెడపట్టి ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కకు మలిచి పైన గోరుతో రఫ్ లాగి లోపల పక్కకి మడత వేసుకొని పైన ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మెడపట్టి అయిపోయింది కదా. హ్యాండ్స్ తీసుకొని ఒకటి రైట్ సైడ్ పెట్టుకొని ఒకటి రాంగ్ సైడ్ పెట్టుకొని ఈ విధంగా ఒక 3/4 ఇంచు ఉండేలా క్రాస్ తీసుకోవాలి. లోతు తీసుకున్న తర్వాత హ్యాండ్స్ మధ్యలో షోల్డర్ దగ్గర మిడిల్లో ఒక టక్స్ ఇచ్చాం కదా హ్యాండ్స్కి, ఆ టక్స్ దగ్గరికి ఈ షోల్డర్ దగ్గరికి మధ్యలో పెట్టుకొని ఈ విధంగా జాయింట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే హెచ్చు తగ్గులు ఏం లేకుండా హ్యాండ్స్ నీట్గా వస్తాయి.
ఇక్కడ స్టిచ్చింగ్ వేసుకునేటప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే లెవెల్ రావాలి అంటే ఖర్చు కరెక్ట్గా పెట్టుకుంటూ కుట్టుకోవాలి. అది కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకున్న వాళ్ళకి అలా రాదు అనుకుంటే టేపుతో ఒక పావించి హాఫ్ ఇంచి మార్కింగ్ అనేది వేసుకుంటూ ఆ మార్కింగ్ చేసిన దాన్ని బట్టి పైన కుట్టుకుంటూ వస్తే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ జాయిన్ చేశారు కదా, ఇప్పుడు ఫస్ట్ నుంచి చివరి వరకు కరెక్ట్గా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ఒక హ్యాండ్ కుట్టేసాం కదా, రెండో హ్యాండ్ కూడా అదే ప్రకారం కుట్టుకోవాలి. తర్వాత హ్యాండ్స్కి అంచులు మడతేసుకొని కుట్టుకోవాలి. అలా కుట్టుకున్న తర్వాత హ్యాండ్ని ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ వేసుకొని మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్కింగ్ వేసుకొని తర్వాత చంక లూజ్ కూడా ఎంత ఉంది అనేది ఆది బ్లౌజ్ని బట్టి కొలుచుకొని కరెక్ట్గా మార్కింగ్ అయితే వేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అయితే కుట్టుకోవాలి. ఇక్కడ నడుం లూజు చెస్ట్ లూజు కాడ మనం సైడ్ జాయింట్లు వేసేటప్పుడు మనకి ఆది బ్లౌజులో నడుం లూజు ఎంత ఉందో కొలుచుకొని దాన్ని బట్టి మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక చెయ్యి కుట్టేసాం కదా, ఇప్పుడు మరో సైడ్ కూడా హ్యాండ్స్ కానించి నడుం బెల్ట్ దాకా సైడ్ జాయింట్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి చెస్ట్ లూజు నడుం లూజు కరెక్ట్గా వచ్చినాయా లేదా కొలుచుకోవాలి.
ఇప్పుడు రెండు సైడ్లు కుట్టేసేస్తాం కదా. ఇప్పుడు చెస్ట్ లూజు నడుము లూజు కరెక్ట్గా వచ్చినాయో లేదో ఈ వీడియోలో చూపించిన ప్రకారం కొలుచుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కరెక్ట్గా అయితే వచ్చింది. ఇప్పుడు పక్కన సైడ్ జాయింట్ల వైపు ఎగస్ట్రా కుట్లు అయితే కుట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. కొత్తగా నా ఛానల్ని ఎవరన్నా ఫాలో అవుతుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మరి కొందరికి షేర్ చేయండి. Thank you for watching. Bye.